ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 8 నెలలు కావస్తుంది. గ్రీవెన్స్ స్టార్ట్ చేసి కూడా 7 నెలలు కావస్తుంది. ఏ పార్టీలోనూ లేని విధంగా 7 నెలలు కంటిన్యూగా ఇలా గ్రీవెన్స్ అనేది చేయడం ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
మనం ప్రజాప్రతినిధులుగా ఉన్నామంటే అది మన బాధ్యత అనుకుంటున్నాం మేము. దీన్ని ఇదే గ్రేట్గా ఫీల్ అవ్వట్లేదు. మన బాధ్యత నిర్వర్తిస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారి ఆశయాల మేరకు సామాన్యుడికి కూడా న్యాయం జరిగే విధంగా మనం ఉండాలనేది ఆయన ఆలోచనని ప్రజల్లో తీసుకెళ్లే అదే కాకుండా వచ్చిన ప్రతి సమస్యని సాల్వ్ చేయడానికి 90% సాల్వ్ చేసి పంపిస్తున్నాం. ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, వీళ్ళ దగ్గరికి కొన్ని అపరిష్కారమైనటువంటి కొన్ని వస్తూ ఉంటాయి. మనం చేయలేనివి మనం చేయలేం. చేయగలిగిన అన్నీ కూడా నేను కానీ నాతో ఉండే టీం సభ్యులందరూ కూడా ఒక టీం వర్క్ చేసి అందరూ ఇవాళ వచ్చిన వాళ్ళందరూ మనకి ఎన్ని కంప్లైంట్ వచ్చినాయి ఇవాళ? 34లో 33 ఆల్మోస్ట్ అయిపోయింది. ఒకటి రిజెక్ట్ చేసాం, అది చేయలేనిది చేయకూడని పని. 33 కూడా సాల్వ్ చేసి పంపిస్తాం. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి వ్యక్తికి న్యాయం చేసే విధంగా పవన్ కళ్యాణ్ గారి ఆశయం ఇది. ఈ ఆశయాలను నెరవేర్చడం మా బాధ్యత, అంతేగాని ఎలాంటి ఫీలింగ్ మాకు లేదు. ఇది మా బాధ్యత, మా డ్యూటీగా పనిచేస్తుంది.
సార్ అలాగే డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు అంటే గతంలో ఎన్నడూ లేదు మన్యంకి రోడ్లు వేయడం లాంటివి కానివ్వండి. సార్ నిన్నే చూసాం, 77 సంవత్సరాల తర్వాత ఒక మన్యం గ్రామంలో లైట్లు మొదటిసారిగా వెలిగితే వాళ్ళు డ్యాన్స్లో చేస్తూ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఎలా అనిపిస్తుంది సార్?
అది అంటే ఇప్పుడు ఆ మన్యం గురించి ఇవాళ వరకు ప్రభుత్వాలు పట్టించుకోలేదు. ఇవాళ మన్యం ప్రజలు పడి ఇబ్బందుల్ని అన్నీ కూడా కళ్యాణ్ గారు చూసి ఆ వీడియోలోను వాటిలోనూ వాళ్ళ కష్టాలని ఎలా తీర్చాలనే విధంగా ఆయన ఆలోచన చేసి అక్కడే స్వయంగా వెళ్ళి, మరి మీరు చూసారు చెప్పులు లేకుండా కూడా చాలా దూరం నడిచి ఆ కంకరలో బురదలో వెళ్ళి అక్కడ రోడ్లు వేయించిన సందర్భం ఇచ్చారు. అంటే మరి సామాన్యుడికి న్యాయం చేయడం అంటే ఇదే. ఇవాళ అధికారం రాకముందు తిరగడం వేరు, అధికారం వచ్చిన తర్వాత ప్రజల దగ్గరికి వెళ్ళి పనిచేయడం వేరు. అది ఆ భాగం జనసేన పార్టీలో అది ఆయన కొత్త ట్రెండ్ అనే క్రియేట్ చేశారు, దాన్ని మనం కంటిన్యూ చేస్తాం.
సార్ అలాగే గాజు గ్లాస్ సింబల్ని పర్మనెంట్గా ఈసీ మనకి కేటాయించింది, ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
చాలా గ్రేట్ జాబ్ అది. ఎందుకంటే అది రావడం చాలామంది ఆ గాజు గ్లాస్ సింబల్ పెట్టుకొని లాస్ట్ టైం మమ్మల్ని బ్లాక్మెయిల్ చేశారు. ఇంకా దరిద్రం పోయింది కాబట్టి ఎలక్షన్ కమిషన్కి జనసేన పార్టీ తరఫున నేను కృతజ్ఞత తెలియజేస్తాను.
అలాగే mudragada padmanabha reddy గారి ఇంటి మీద దుండగులు ఎవరు ట్రాక్టర్తో దాడి చేస్తే అది జన సైనికుల పని అని YCP వాళ్ళు గొడవ చేస్తున్నారు. దీనిపై మీరేమంటారు సార్?
అసలు YCP వాళ్ళు పనికి వాళ్ళు, అలాంటి పనులు చేసేది వాళ్ళు. ఒకవేళ వాళ్ళు కొట్టుకుని వాళ్ళే చేసే పని వాళ్ళు చేస్తూ ఉంటారు. అసలు YCP మాటలకి అసలు అర్థం లేదు. 5 సంవత్సరాల పరిపాలనకి అర్థం లేదు, వాళ్ళు మాట్లాడే మాటలకి అర్థం లేదు, వాళ్ళు చేసే పనులకి అర్థం ఉండదు. కాబట్టి దాని మీద పెద్దగా మనం స్పందించాల్సిన అవసరం లేదు. ఎవడో తాగేసి ఎక్కడో గొడవ చేస్తే దాన్ని జనసేన పార్టీ సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా లేదు. అలాంటిది ఎవరు చేసినా మేము ఖండిస్తాం, ఏ పార్టీ నాయకుడు చేసినా ఖండిస్తాం. మాకు జరిగిన దౌర్జన్యాల్లో వాళ్ళకి అసలు ఏం జరగలేదని చెప్పాలి. మేము అసలు కక్ష సాధింపు చర్య అనేది మా పార్టీలో లేదు, మా దగ్గర అసలు లేదు. అది ఎవడో తాగేసి చేసిన పనికి మా పార్టీ మీద ఆపాదించడం కరెక్ట్ కాదు కాబట్టి మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.